Hi friends, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో మనం ఇడ్లీలో కానీ దోశల్లో కానీ కొబ్బరి చట్నీ అనేది చేస్తూనే ఉంటాము. అయితే ఉడిపి హోటల్ స్టైల్లో కొబ్బరి చట్నీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి, చిన్న చిన్న మార్పులతోటి ఈ ఉడిపి స్టైల్ కొబ్బరి చట్నీని తయారు చేసేయచ్చండి. ఎప్పుడు రొటీన్గా చేసే బదులు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందైతే మిక్సీ జార్లోకి సగం చిప్ప వరకు పచ్చి కొబ్బరిని తీసుకోవాలండి. ఇప్పుడు నేను చేస్తున్న ఈ చట్నీ అనేది నలుగురికి చక్కగా సరిపోతుంది. ఈ పచ్చి కొబ్బరి అనేది చాలా ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ కొంచెం డ్రై అయినట్టు అనిపిస్తే ఈ ముక్కలన్నింటినీ ఒక 10 నిమిషాలు నీటిలో నానబెడితే అవి చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. ఆ తర్వాత దీంట్లోకి 4 పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. ఈ చట్నీ అనేది కారంగా ఉండదండి, కమ్మగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చిని తగ్గించి వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఇంకా 3 టేబుల్ స్పూన్ల వరకు చట్నీ శనగపప్పుని వేసుకోవాలి. ఈ శనగపప్పు అనేవి కేవలం బైండింగ్ కోసము, జస్ట్ గోల్డెన్ కలర్ కోసమనండి. వీటిని కనుక ఎక్కువ వేసేస్తే వీటి ఫ్లేవర్ అనేది డామినేట్ చేస్తుంది కాబట్టి కరెక్ట్ కొలతతో తీసుకోండి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చట్నీని ఒకసారి టేస్ట్ చూడండి. ఆ తర్వాత మీకు ఎంత కమ్మదనం అవసరం పడుతుందో అంత చిన్న బెల్లం ముక్కను వేసుకొని మళ్ళా గ్రైండ్ చేసుకోండి. ఈ బెల్లాన్ని కూడా ఎక్కువగా వేసుకోకూడదండి, చాలా తక్కువ మాత్రమే వేసుకోవాలి. అలాగే ఇది మరి లూజ్గా ఉండకూడదు, అలాగని మరి పలుచగా లేకుండా మీడియం కన్సిస్టెన్సీ ఉండేటట్టుగా చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి నూనె వేసుకోవాలి. అది వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలను వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగుతుండగానే ఒక ఎండుమిర్చిని కూడా వేసుకోవాలండి. చూడండి, మినపప్పు అనేవి రంగు మారాయి కదా. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువని కూడా వేసుకొని కలిపేసేసి వెంటనే స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. మామూలుగా అయితే మనము జీలకర్రని అలాగే పచ్చిశనగపప్పుని యూస్ చేస్తూ ఉంటాము పోపుల్లో. అయితే దీనికి అస్సలు వాడకూడదండి వాటిని. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి చట్నీలోకి యాడ్ చేసేసుకోవటమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఉడిపి స్టైల్ coconut chutney అనేది రెడీ అయిపోతుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.